మరో బ్రేకింగ్, టీడీపీలో చేరడానికి వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని సీఎం Chandrababu నీతి వాక్యాలు చెప్తున్నారని అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. 2014లో ఎంతమంది వైసీపీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి పార్టీలో చేర్చుకున్నారని ఆయన ప్రశ్నించారు. తాజాగా టీడీపీలో చేరిన వైసీపీ మేయర్లు, కార్పొరేటర్లు రాజీనామా చేయాల్సిన అవసరం లేదా అని పేర్ని ప్రశ్నించారు. టీడీపీలో చేరడానికి వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని సీఎం Chandrababu ఇప్పుడు నీతి వాక్యాలు చెప్తున్నారని అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. 2014లో ఎంతమంది వైసీపీ ఎమ్మెల్యేలను ఆనాడు రాజీనామా చేయించి పార్టీలో చేర్చుకున్నారని ఆయన ప్రశ్నించారు. తాజాగా టీడీపీలో చేరిన వైసీపీ మేయర్లు, కార్పొరేటర్లు రాజీనామా చేయాల్సిన అవసరం లేదా అని పేర్ని ప్రశ్నించారు.
నిన్న మొన్న చెప్తున్నాడు Chandrababu నాయుడు గారు, అరే అబ్బాయి ఎవడైనా సరే మన పార్టీలోకి రావాలంటే రాజీనామా చేసి రావాల్సిందే. ఏం రాజీనామా చేసావు? 2014 నుంచి 19 దాకా ఎంతమందితో రాజీనామా చేయించావు? ఎవరితో రాజీనామా చేయించావు? ఫోన్ అయిపోయింది. అరే నిన్న కాక మొన్న మీ అబ్బాయి కండువాలు కప్పాడు కదా వైసీపీ మేయర్లకి, కార్పొరేటర్లకి. ఇంకెవడెవడో మీ వాళ్ళే మీ పార్టీ ప్రెసిడెంట్లు కండువాలు కప్పారు కదా వైజాగ్ కార్పొరేటర్లకి, బెజవాడ కార్పొరేటర్లకి, ఆడికి ఈడికి. వాళ్ళు రాజీనామా చేయక్కర్లేదా? ఏ పార్టీ మీద గెలిచారు? ఇండిపెండెంట్ గెలిచారా? రాజీనామా చేయాల్సిందే ఎవడన్నా రావాలంటే వాళ్ళకి క్యారెక్టర్ ఉండాలి అంట. దేనికి క్యారెక్టరు? ఈ ఒంగుళ్ళు దూకుళ్ళు దూకటాక?
తాజాగా టీడీపీలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీల చేరికలపై సీఎం Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీలో చేరడానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలనే కండిషన్ పెడుతున్నామని Chandrababu అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, టీడీపీ బలోపేతం కోసం కొంతమందిని పార్టీలో చేర్చుకుంటామని, అయితే వారి క్యారెక్టర్ చూసి చేర్చుకుంటామని Chandrababu స్పష్టం చేశారు.
వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take. పార్టీకి పదవి కూడా చేస్తున్నారు కదా.
సార్, కొంతమంది పైన.
Some values I want to maintain. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఎవరు
తమ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలను ఎంతమందిని Chandrababu తీసుకున్నా వైసీపీకి ఏమాత్రం నష్టం లేదన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ఇద్దరు బీసీ రాజ్యసభ సభ్యులను టీడీపీలో చేర్చుకుంటున్న Chandrababu ఆ రెండు స్థానాలను ఎవరికిస్తారో అందరికీ తెలుసన్నారు పేర్ని.
ఎంతమందిని కొనుక్కెళ్ళినా, ఎంతమందితో చేతులు మార్పిచ్చి ఆ మనుషులకి ఈ పదవులు అప్పచెప్పినా చూద్దాం. ఇద్దరు బీసీలతో నువ్వు రాజీనామా చేయించావు Chandrababu నాయుడు గారు, ఈ ఇద్దరితో రేపు ఎవరిని ఎక్కిస్తావు? సతీషు, రాజేషు ఎవరాళ్ళు? ఈ రాజీనామాల వెనక ఏమేం చేతులు మారినాయి, ఎంత మారినాయి ప్రతి విలేకరికి తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విలేకరికి, ఢిల్లీలో ఉన్న విలేకరులకు కూడా తెలుసు. కాబట్టి Chandrababu నాయుడు గారికి అలవాటైన ఈ అమ్మకం కొనుగోళ్లలో ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వేసమెత్తు కూడా మానసికంగా స్థైర్యాన్ని కుంగదీయలేవనేది ఇది హెచ్చరికగా చెప్తుంది.